హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజుల్లో పిల్లలందరూ కాలేజీకి వెళ్ళేవాళ్ళు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు ఎంతో అందంగా ఉండాలని, వాళ్ళ ఫేస్లు మంచిగా నునుపుగా మొటేలు లేకుండా క్లీన్గా ఉండాలని అనుకుంటారు కదా. సో మనం ఇంట్లోనే face packs డబ్బులు ఖర్చు లేకుండా బయట మార్కెట్లో కొనే వేలకు వేలు కాకుండా ఈ నాలుగు రకాల face packs మనం ఇంట్లోనే రెడీ చేసుకుందాం. ఇంట్లో వంటింట్లో దొరికే ఈ కర్డ్తోను, మీగడతోను, టమాటాతోను చేసుకుందాం. చూడండి, ఈ టమాటోది మంచి గ్లోయింగ్ వస్తుంది. ఈ తులసి ఆకుతో రెడీ చేసేది మొటిమలకు పనిచేస్తుంది. ఈ శనగపిండితో తయారు చేసేది మనం నలుపు ముఖం తెల్లగా వస్తుంది. ఈ పాల మీగడతో తయారు చేసేది చాలా నున్నటి మొహం మనకి రిజల్ట్ త్వరగా వస్తుంది. ఈ వేపాకు తులసాకుతోనూ, శనగపిండితోనూ, ఈ టమాటాతోనూ, పాల మీగడతోనూ మనము నాలుగు రకాలు తయారు చేసుకుందాం. చూడండి, చాలా ఈజీగా ఇంట్లోనే మనం బయటికి వెళ్ళి డబ్బులు ఎక్కువ పెట్టి ఖర్చు చేసే బదులు ఇంట్లోనే మనం face packs రెడీ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా ఈ ఫేస్ ప్యాక్స్ని యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇవి ఎలా చేసుకోవాలో తయారు చూద్దాం, తయారు చేసుకోవాలో చూసేసేయండి. మంచి గ్లోయింగు, నునుపు మెరుస్తూ ఉండేదానికి మనము ఈ ఫేస్ ప్యాక్లు ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. చూడండి, కర్డ్ టూ రెండు స్పూన్స్ తీసుకోండి. దాంట్లో కొంచెం పసుపు వేయండి. రెండు ఒక హాఫ్ ఇంచి రెండు స్పూన్లు శనగపిండి వేసుకోండి. బాగా దాన్ని మిక్స్ చేయండి. అంతే, సింపుల్ అండి. దీన్ని ట్వంటీ వన్ డేస్ మీరు వాడండి, నల్లటి ముఖము తెల్లగా వస్తుంది. కొంచెం చామంచాయిగా నలుపుకుండే పిల్లలకి ఈ ఫేస్ ప్యాక్ పనిచేస్తుంది, మొటిమలు నిరోధిస్తుంది, ఇది మంచి గ్లోయింగ్ వస్తుంది. దాంట్లో ఇంకొంచెం పాలు పోసుకొని బాగా దాన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనము ట్వంటీ వన్ డేస్ వాడి చూడండి, మీరే నాకు కామెంట్ చేస్తారు ఎలాంటి డబ్బులు ఖర్చు లేకుండా. ఇది పాల మీగడతో మనం రెండు స్పూన్లు పాల మీగడ తీసుకొని పసుపు వేసి దాంట్లో హాఫ్ స్పూను కొబ్బరి నూనె కలిపి మీరు చూడండి ఎలాంటి పేస్ట్ వస్తుందో, మంచి స్మెల్ వస్తుంది. ఇది మీరు అప్లై చేస్తే మొహము మెరిసిపోతుందండి. మీరు కడిగేసుకున్నాక, ఫేస్ వాష్ చేసుకున్నాక మీరు చూడండి ఫేస్ ఎలాంటి గ్లోయింగ్ వస్తుందో. మనము మంచి సిరములు వేలకు వేలు పెట్టుకునే బదులు ఈ విధంగా ఇంట్లో మీగడతోనే చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మనము మొటిమల కోసము మంచివి ఆకులు తీసుకొచ్చుకోండి. తులసి ఆకు, వేపాకు ఈ రెండు తీసుకొని మీరు బాగా వాష్ చేసుకొని దా వాటిని మంచిగా చిన్న రోల్లో కానీ మిక్సీలో కానీ మీరు బాగా మిక్సీ పట్టుకోండి. లేకపోతే మంచిది రోల్లో సజెస్ట్ చేయటం ఏంటంటే రోట్లో మనం బాగా దీన్ని మెత్తటి పేస్ట్ తయారు చేసుకోండి. దాన్ని మనం రాత్రులు పడుకునేటప్పుడు అప్లై చేసుకోవాలి. ఈ పగలు కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువసేపు ఉంటే మనకి మొటిమలు రాకుండా ఉంటాయి. ఏ ప్లేస్లో అయితే మొటిమలు ఉన్నాయో అక్కడ కూడా అప్లై చేయొచ్చు. లేకపోతే ముఖమంతా అప్లై చేసేటట్లయితే అప్పటికి ఒక అర్ధగంట ఉంచుకొని కడుక్కోండి. కానీ ఫేస్కి నైట్ పూసుకునేటప్పుడు మాత్రం మొటిమలు ఉన్న చోట. ఇది టమోటా అండి. టమోటా చాలా మంచిగా పనిచేస్తుంది. మీ ఇంట్లో గ్లిజరిన్ ఉంటే రెండు డ్రాప్స్ వేసుకోండి, లేకపోతే తేనె వేసుకొని దాంట్లో నిమ్మరసం వేసి ఇది కూడా బాగా గుజ్జు చేసుకొని మీరు పేస్ట్రీగా చేసుకొని, కొంచెం నీరు నీరుగా ఉంటుంది, మనం మనం నిమ్మకాయ వేసాం కాబట్టి. సో దాంట్లో కొంచెం పంచదార కలిపితే అది కొంచెం జిగురు జిగురు వస్తుంది. మీరు పంచదార, ఈ తేనె, నిమ్మరసము కలిపి మంచిగా పూసుకోండి. దాన్ని రోజు మన ఫేస్కి అప్లై చేసుకుంటే ఈ మోచేతులకి కానీ, ఈ పెద గడ్డంకి కానీ, కళ్ళ కింద కానీ అప్లై చేసుకుంటే నలుపు పో నల్లటి మచ్చలు పోతాయి. బ్లాక్ హెడ్స్ కోసం ఇది బాగా పనిచేస్తుంది. మనము మంగు ఉన్న వాళ్ళు కూడా ఈ పేస్ట్ని పూసుకుంటే బాగా పనిచేస్తుందండి. మనం ఇంట్లోనే ఇవన్నీ రెడీ చేసుకోవచ్చు, మనము మనీ సేవ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నిటికంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి అలర్జీస్ రావు మనకి. స్కిన్ అలర్జీస్ రాకుండా ఇంట్లోనే స్మూత్గా అన్నీ మనకి ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా సేఫ్టీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. సో మీరందరూ ట్రై చేసి చూడండి. ఒక వీక్ డేస్ వాడి చూసి నాకు కామెంట్ చేయండి. Thank you అండి వాచ్ చేసినందుకు. Thank you for all.